వెనకటంటే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
తెలంగాణ ఉద్యమంలో కాగడై పోరాడిన యోధుడు, నిరుద్యోగుల పేద ప్రజల తరపున గ్రామాల అభివృద్ధి కొరకు ప్రజా మద్దతుతో వస్తున్న యువ నాయకుడు, టీచర్, జర్నలిస్ట్. సమాజం కోసమే జీవితమన్నావు, జనమంతా సల్లగుంటే సాలనుకుంటావు, రాజు భేద భేదమే వద్దన్నావు, యువకులనే రాజును చేస్తానంటావు, గ్రామాల కోసము పోరాటం చేస్తూ ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీని స్థాపించావు. రామ్టెంకి శ్రీనివాసన్న రావాలన్నా నువ్వే కావాలన్నా, బెల్లంపల్లి గడ్డ మీద గెలుపు నీదన్నా, తెలంగాణ ముద్దు బిడ్డ కదిలినాడన్నా మన శ్రీనివాసన్న, ఉద్యమాల కంచుకోట నీవేనన్నా.
Mancherial జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో నెన్నెల మండలం కోనంపేట గ్రామంలో దుప్పట్లు మరియు టార్పలిన్లు, చీరలు పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా Red Cross Society chairman Bhaskar Reddy మాట్లాడుతూ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో సికిల్ సెల్ వ్యాధిగ్రస్తులకు, గర్భిణీలకు అత్యవసర పరిస్థితుల్లో రక్తదానం చేస్తూ వృద్ధాశ్రమం మరియు అనాథాశ్రమం ఏర్పాటు చేసి సేవలు అందిస్తున్నట్టు తెలిపారు. అనంతరం ఎస్ఐ ప్రసాద్ మాట్లాడుతూ మారుమూల ప్రాంతాలైన గిరిజన ప్రాంతాల్లో బ్లాంకెట్స్, టార్పలిన్స్ డొనేట్ చేయడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో Red Cross Society general secretary Mahender, సభ్యులు సురభి శరత్ కుమార్, అభినవ సంతోష్ కుమార్, లక్ష్మీనారాయణ, బెల్లంపల్లి డివిజన్ సభ్యులు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు భారతి శంకర్, మాజీ సర్పంచ్ తిరుపతి రెడ్డి, గ్రామ పెద్దలు బాపురెడ్డి ముండయ్య, తోడ బాపురెడ్డి, యువకులు అంజయ్య, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
కోనంపేట గ్రామ పంచాయతీలో రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో మరి నిరుపేద ప్రజలకు, గిరిజనులకు మరి ఇక్కడ దుప్పట్లు, అదేవిధంగా టార్పిన్లు, మరి కావాల్సినటువంటి ప్రాథమిక అవసరాలకు సంబంధించినటువంటి కొన్ని వస్తువులని పంపిణీ చేయడానికి ఈ కోనంపేట మారుమూల ప్రాంతమైన గ్రామానికి విచ్చేసినటువంటి రెడ్ క్రాస్ సొసైటీ చైర్మన్ మన భాస్కర్ రెడ్డి గారికి స్వాగతం. Thank you sir. అదేవిధంగా Red Cross Society general secretary Mahender గారికి కూడా స్వాగతం. ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి నెన్నెల ఎస్ఐ ప్రసాద్ సార్కి కూడా స్వాగతం. అదేవిధంగా మరికొంతమంది ముఖ్య అతిథులు ఉన్నారు. సురభి శరత్ కుమార్ గారు, అభినవ సంతోష్ కుమార్ మంచిర్యాల గారు, లక్ష్మీనారాయణ సబ్ డివిజన్ బెల్లంపల్లి గారు, రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ఈరోజు మన గ్రామానికి వచ్చేసి మరి పేద ప్రజల వారి యొక్క జీవన విధానాన్ని ఈ ప్రాంతంలో నుంచి ఉన్నత స్థాయిలో ఎదిగి ఈరోజు చైర్మన్గా ఉండి మన గ్రామానికి కూడా మరి ఏదైనా సేవ చేయాలన్నటువంటి ఉద్దేశంతో రెడ్ క్రాస్ సొసైటీ చైర్మన్గా వ్యవహరిస్తూ, అదేవిధంగా మిగతా వీళ్ళందరి దాతలతోటి వచ్చి మన గ్రామానికి సేవ చేసేటువంటి ఒక ఉద్దేశంతో తన.
తరపున అందరికీ నమస్కారాలు. Indian Red Cross Society two thousand రెండు వేల ఎనిమిది నుంచి మన మంచిర్యాల డిస్టిక్లో సర్వీస్ కార్యక్రమాలు అందిస్తున్నది. తర్వాత మన ఏరియాలో అంటే చిన్నపిల్లలకు తలసీమియా సికిల్ సెల్ అని ఒక వ్యాధి ఉంటుంది. వాళ్ళకు రక్తం ఉత్పత్తి కాదు. వాళ్ళు దాదాపు తొమ్మిది వందల మంది మన ఏరియాలో ఉన్నారు. వాళ్ళందరికీ నిత్యం మనం అక్కడ బ్లడ్ బ్యాంక్ ద్వారా రక్తం ఎక్కించడం జరుగుతుంది ఫ్రీగా. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో ఎవరైతే ప్రసూతి కానీ, డెలివరీ కేసెస్ కానీ, యాక్సిడెంట్ ప్రమాదంగా ఎవరైనా ఇబ్బంది పడ్డ వాళ్ళు కానీ, రక్తం తక్కువ ఉండి జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సంస్థ ద్వారా రక్తం ఫ్రీగా అందించడం జరుగుతుంది. దాంతోపాటుగా ఒక ఓల్డేజ్ హోమ్ అంటే అనాథ వృద్ధుల ఆశ్రమం, అనాథ పిల్లల ఆశ్రమం కూడా అక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఎవరైతే పిల్లలు లేరో, ఎవరైతే ఆదరించే వాళ్ళు అంటే వృద్ధాప్యంలో ఎవరికైతే ఆదరణ లేకుండా ఉంటారో వాళ్ళందరికీ కూడా అక్కడ ఉంచుకొని వాళ్ళకి అన్ని సదుపాయాలు, భోజనము, మెడికల్ అన్ని ప్రతి ఒక్కటి, అంటే మన ఇంట్లో ఏ సౌకర్యాలు లేవో అన్ని సౌకర్యాలతో కల్పించి వాళ్ళకు ఆశ్రమం ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరైతే తల్లిదండ్రులు ఏదైనా అక యాక్సిడెంట్ అకస్మాత్తుగా చనిపోయిన వాళ్ళు కానీ అనాథలు ఎవరైతే ఉంటారో ఆ పిల్లలకు కూడా అక్కడ ఆశ్రమం ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు కూడా ఉచితంగా చదువు, భోజనము అన్ని వసతులు కల్పించడం జరుగుతూ ఉంది. దాంతోపాటుగా ఈ ఏదైతే మనం గ్రామాలలో నిరుపేదలు ఉన్నారో, అంటే గవర్నమెంట్ ఏదైతే సర్వీసెస్ గ్రామాలకు అందించకుండా ఉన్నదో అటువంటి సర్వీసెస్ కొన్ని రెడ్ క్రాస్ ద్వారా అందించాలనేది మా స్టేట్ గవర్నర్ కానీ మన మన డిస్టిక్ అంటే ముఖ్యంగా డిస్టిక్ కలెక్టర్ రెడ్ క్రాస్ సొసైటీకి డిస్టిక్ ప్రెసిడెంట్గా ఉంటారు. మేము వర్కింగ్ బాడీ ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటాం. తర్వాత బెల్లంపల్లి డివిజన్లో కూడా రెడ్ క్రాస్ సంస్థ సంబంధించినటువంటి వర్కింగ్ బాడీ ఉన్నది. వారు అందు దానిలో భాగంగానే లక్ష్మణ సార్ కూడా ఇప్పటికి రావడం జరిగింది. అంటే ప్రతి ఏదైతే గవర్నమెంట్ నుంచి కొన్ని ఫెసిలిటీ ఎవరికైతే అందాయో కొంతమందికి వాళ్ళకి అందించాలనే ఉద్దేశం ఇదే రెడ్ క్రాస్ ఉద్దేశం. కాబట్టి ఈ దానిలో చాలా ఏరియాలలో మనము ఏది యాక్సిడెంట్ టైంలో కానీ, తర్వాత ఏదన్నా మెడికల్ క్యాంపులు కూడా మనం ఇంతకుముందు కూడా బెల్లంపల్లిలో దాదాపు ఐదు వేల మందితో కూడా మెడికల్ కర్నల్ సార్ కలెక్టర్ గారు ఉన్నప్పుడు కూడా దాదాపు అన్ని మండలాల్లో కలిపి ఐదు వేల మందితో కూడా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. దాంతోపాటు పెద్ద మెడికల్ క్యాంప్ మళ్ళీ చెన్నూరులో కూడా నిర్వహించడం జరిగింది. అంటే ఎప్పుడు ఇంకా దాంతో పాటుగా ఇంకా ఏదైనా మనం ఏదైనా అకస్మాత్తుగా ఇటువంటి కార్యక్రమాలు ఉంటే కూడా ఇంకా ఏదైనా అంటే రెడ్ క్రాస్ ద్వారా ఏదైతే మనం చేయగలుగుతామో అవన్నీ ఎక్కడికైనా అందించాలనే ఉద్దేశం కొద్దీ కూడా ఇలాంటి కార్యక్రమాలు మా స్టేట్ ఆఫీస్ నుంచి వీళ్ళు ఇది స్టేట్ ఆఫీస్ నుంచి వాళ్ళు ఇక్కడికి పంపించి ప్రతి అంటే తెలంగాణలో ఉన్న ప్రతి డిస్టిక్ ఇటు సప్లై చేసి ఎవరికైతే కొంతమంది నీడి కొంత అంటే అందరికీ కాకుండా కొంతమంది కూడా కొంతమంది కన్నా సహాయం అందించాలనే ఉద్దేశం కొద్దీ ఇక్కడ ఇది ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారం. మన రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు మనకు నిన్న ఈవినింగ్ నాకు కూడా ఫోన్ చేశారు. అంటే అంతకుముందు తెలియదు సార్, మీరు చెప్పేవారు కూడా తెలియదు. సార్ వాళ్ళు నిన్న ఈవినింగ్ ఫోన్ చేసి ఈరోజు నైన్ ఓ క్లాక్ వరకు కోనంపేట గ్రామంలో కొంచెం ఈ బ్లాంకెట్స్ పంపిణీ ఉన్నాయి సార్, నేను వచ్చిన. అంటే కొంచెం నేను లేట్ అయింది, వాస్తవంగా ముందే టైం టైంకి రా వస్తే మీరు కూడా పనులకి వెళ్తుండే. సో ఇప్పుడు దాకా వెయిట్ చేసినందుకు ఈ కోనంపేట ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారం. ఇది రెడ్ క్రాస్ సొసైటీ అనేది నాకు తెలిసినంత వరకు బ్లడ్ బ్యాంక్. నేను చదువుకున్నప్పుడు నాకు కూడా మీరు అన్నారు ఓల్డ్ ఏజ్ హోమ్ నడిపిస్తున్నారని చెప్పి నాకు తెలిసినంత వరకు బ్లడ్ తీసుకుంటారు, బ్లడ్ మాత్రమే పంపి సప్లై చేస్తుంటారు అనేది ఐడియా ఉంది నాకు. బట్ ఇప్పుడు నాకు తెలిసిన ఏంటంటే ఇవి ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంది మంచిర్యాలలో. ఇవి ఇలాగ పిల్లల తల్లిదండ్రులకి అలాగే తల్లిదండ్రులు లేని పిల్లలకి వాళ్ళందరూ కూడా ఈ షెల్టర్లు ఇస్తున్నారంటే ఇది మంచి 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 ఆలోచన మీరు చేసేది కూడా. అదేవిధంగా మొన్న రీసెంట్గా కూడా మన అక్టోబర్లో పోలీస్ కమెమరేషన్ చేసి మన బెల్లంపల్లిలో కూడా పెట్టినాం. బెల్లంపల్లి కూడా తమర ఆధ్వర్యంలోనే జరిగింది. సో ఈ కోనంపేట నుంచి ఒక ఐదుగురు పిల్లలు వచ్చారు నా తరపున, మన పోలీస్ స్టేషన్ తరపు నుంచి ఒక కోనంపేట విలేజ్ నుంచి ఒక ఐదుగురు వచ్చారు బ్లడ్ డొనేట్ చేసిన మనోళ్ళు కూడా. సార్ వాళ్ళు చెప్పింది వాస్తవం ఏంటంటే ఎవ్రీ టైం ప్రతిరోజు ఎన్నో యాక్సిడెంట్లు అవుతున్నాయి, చాలామంది బ్లడ్ లాస్ అయిన ఉన్నారు, అదే తలసేమియా వ్యాధితో బాధపడిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా మనం అందరూ ఏంటంటే మనకు బ్లడ్ కావాలంటున్నాం కానీ మన లెక్కనే చాలామంది ఉంటారు. ఏంటంటే చాలా వరకు చిన్న అపోహ ఏంటంటే బ్లడ్ ఇస్తే మనం బాగా వీక్ అయిపోతామేమో, మన ఆరోగ్య అనారోగ్యాలు వస్తాయేమని చెప్పి. మన బ్లడ్ ఇస్తే మాత్రం అనారోగ్యం ఇస్తే తీసే త్రీ హండ్రెడ్ ఎంఎల్ మనకి ఎంతో. ఆ త్రీ హండ్రెడ్ ఎంఎల్ కోసం ఏంటంటే ఎవరో ఏదో అపోహ చిన్నది. మన ఎవ్రీ త్రీ మంత్స్కి చదువుకుని మాకు అంటే ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు సైంటిస్ట్ అందరూ డిసైడ్ చేసి చెప్పినాయి కదా, ఎవ్రీ త్రీ మంత్స్ ఒకసారి డొనేట్ చేస్తే మన బాడీ ప్యూరిఫై అవుతుంది, బ్లడ్ ప్యూరిఫై అవుతుంది, మన బాడీ కూడా చాలా యాక్టివేట్ అవుతుంది అని చెప్పి ఉంటుంది. సో మనం చేసే దానం వల్ల ఇంకొకరు అంటే మన ఫ్యామిలీ అయి ఉండొచ్చు, మనకు తెలిసిన వాళ్ళు అయి ఉండొచ్చు, ఎవరొకరు ఎంతో కొంత సేవ్ అవుతారు ఆ బ్లడ్ వల్ల. సో కొంచెం ఏంటంటే అందరూ కొంచెం అపోహ మానేసి బ్లడ్ అనేది ఇస్తే చాలా ఆరోగ్యం పిల్లలకి. అదేవిధంగా చాలామంది యూత్ ఉన్నారు ఇక్కడ, వాళ్ళు కూడా కొంచెం అంతా అపోహ వదిలేసుకొని ఇస్తే బాగుంటుంది అన్నీ. ఎందుకంటే మనం ఇచ్చే బ్లడ్ వల్ల ఎన్నో ఫ్యామిలీస్ ఎన్నో కుటుంబాలు హ్యాపీగా ఉంటాయి. ఎందుకంటే ఇంట్లో పెద్ద దిక్కు వాళ్ళు రోడ్ రోడ్ యాక్సిడెంట్ అయ్యి బ్లడ్ లాస్ అయితే ఆయన బతికితే అంటే ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఉంటారు. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఈ ఈరోజు మన భాస్కర్ రెడ్డి గారు ఎలా ఈ విలేజ్ వాళ్ళే ఎంత పాత ఇక్కడ వాళ్ళే కాబట్టి సో ఈ గ్రామాన్ని గుర్తుపెట్టుకుని ఇక్కడ ప్రజలకి ఏదో చేద్దాం, మా తరపు నుంచి రెడ్ క్రాస్ సొసైటీ తరపు నుంచి ఏదో చేద్దాం అనే ఉద్దేశంతో ఈరోజు మీ గ్రామానికి వచ్చి బెడ్షీట్లు ఇచ్చుడు, అదేవిధంగా తార్పాలిన్లు, ఈ ఇంకోటి సార్ మనకి చాలా.